కబడ్డీ పోటీలో గెలుపొందిన విజేతకు ప్రధాన బహుమతి ప్రకటించి అందజేసిన విశ్వహిందూ ధర్మ పరిరక్షణ రామసేన వ్యవస్థాపకులు కంబాల శ్రీనివాస్. దేవీపట్నం మండలం ఫజిల్లాబాద్ గ్రామంలో వల్లిసేన సుబ్రహ్మణ్య షష్ఠి తీర్థ మహోత్సవాలు అంగరంగ వైభవంగా ఆలయ కమిటీ సభ్యులు ప్రతి సంవత్సరం నిర్వహిస్తూ వస్తున్నారు. ఈసారి మహోత్సవాలు ఘనంగా నిర్వహించారు. ఈ మహోత్సవాలు ఆధ్యాత్మికతతో పాటుగా యువతకు ప్రత్యేకంగా ఆటల పోటీలు నిర్వహించారు. యువకులు ఉల్లాసం ఉత్సాహాన్ని నింపే కబడ్డీ పోటీలు నిర్వహించి 30 మంది టీంను ఏర్పాటు చేసి పోటీలు ప్రారంభించారు. ఈ పోటీల్లో గెలుపొందిన వారికి ప్రధాన బహుమతి విశ్వహిందూ ధర్మ పరిరక్షణ రామసేన వ్యవస్థాపకులు కంబాల శ్రీనివాస్ ప్రకటించి అందించారు. ఈ కార్యక్రమంలో విశ్వహిందూ రామసేన ధర్మ పరిరక్షణ ఉపాధ్యక్షులు వర్షాలు ప్రసాద్, దాసరి తమన్నా దొర, తామర రాంబాబు, ఇనగోటి బాపిరాజు, ఎంపీపీ కుంజ మురళి, సర్పంచ్ ఆలయ కమిటీ చైర్మన్ ప్రగడ వీరబాబు, గార్లంక సూర్యారావు, ఈత శివాజీ, దాకరపు సత్యనారాయణ, ప్రగడ వీరబాబు, దుక్కర బుల్లి, దుక్కర విష్ణు, ప్రగడ దివ్యాశ్వర, కొమ్మన శ్రీను, భట్టు శివ, నల్లంశెట్టి సత్యబాబు తదితర సభ్యులు పాల్గొన్నారు.
సుమారుగా ఈ టోర్నమెంటు నారి నారి 777 నారి. ఇదే మొదటి రైడ్కి వచ్చిందండి నారి 777 నారి. ఇది తమ్మందర గారు మాకు మా ఫజలాబాద్ గ్రామానికి చేసిన చాలా మంచి ఒక గొప్ప
ఠాకూర్పాలెం విజేతలందరికీ కూడా నేను ధన్యవాదాలు, అభినందనలు తెలియజేస్తూ, నలుగురు కూడా విన్నర్సే చిన్న చిన్న పాయింట్స్ వల్ల పైకి కిందకి అవుతారు, కానీ అందరినీ విజయం అనేది అందరికీ ఒకేసారిగా భావించాలి. సో ఠాకూర్పాలెం వాళ్ళందరికీ కూడా ప్రత్యేకమైన అభినందనలు తెలియజేస్తాను. మీ విజయాన్ని మేము కూడా పంచుకుంటాం. మీ అందరికీ 15,000 రూపాయలు బహుమానం ఇవ్వడం జరుగుతుంది. నా తరఫున విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన తరపు నుంచి అధ్యక్షుడిగా మేమందరూ కలిపి మా అధ్యక్షుడు, ఉపాధ్యక్షుడు తమ్మనూరు గారు, మా రామన్ దొర గారు, అలాగే మా రాంబాబు గారు కలిపి మేము 15,000 రూపాయలు మా టీం తరపు నుంచి బహుమతి ప్రకటించడం జరిగింది. అదేవిధంగా మీకు ఒకసారి మీరు గట్టిగా అరిస్తే కూర్చోండి, కూర్చోండి, ఒకసారి కూర్చోండి. మేము రైట్ రైట్ కూర్చొని పట్టుకుని ట్రాఫీ పట్టుకోండి. చాలా విలువైన ఈ కప్పును చూసుకున్నప్పుడు మీ అందరికీ గుండెల్లో ఆనందం చాలా ఉంటుంది. కప్పు కూడా చాలా భయంకరంగా ఉంది, భలే ఉంది, చక్కని పెద్ద కప్పు తీసుకొచ్చారు. చేస్తున్నాం. All the best.
Photo Balu photo కాదు ఒకసారి. హలో
సార్ ఎలా చూడండి సార్, సార్ ఎలా చూడండి
గారి చేతుల మీదుగా మరి రెండో బహుమతి మన టీం కెప్టెన్ బాలసుబ్రహ్మణ్యం గారికి ఇవ్వాల్సిందిగా మరి మరీ కోరి ప్రార్థిస్తున్నాం.
ఇక్కడికి వచ్చిన మనం ఇప్పటి వరకు సార్ 4 బహుమతులు ఎక్కడ ఉండవు సార్, కానీ
Sir sir sir.
నాలుగవ బహుమతి టీం కెప్టెన్ ఇవ్వడం జరుగుతుంది. రేపెంద
నమః. భారత్ మాతాకి జై, జై శ్రీరామ్. ఎవరైతే ఠాకూర్ పాలు మీరు అనౌన్స్ చేస్తారా? అనౌన్స్ చేస్తారా? మీరు ఫస్ట్ అనౌన్స్ చేయండి.
వారికి అన్నదాన కార్యక్రమానికి సంబంధించి ఒక 5 లక్షల రూపాయలు విరాళం కూడా ఇచ్చారండి. ఆయన చేతుల మీదుగానే ఇంకా ఆ అన్నదాన సత్రం కూడా చాలా ముందుకు కొనసాగుతుందండి. అలాగే మన దాసరి గౌరవనీయులు దాసరి తమ్మందర్ గారు నా చిన్నతనంలోనే మన ఫజిలాబాద్ గ్రామంలో గజస్తంభం కూలిపోతే చాలా కష్టపడి దగ్గరుండి మా గ్రామస్తులు కాదు కదా మా వల్ల ఎవరి వల్ల అవ్వని సమయంలో తమ్మన్దర్ గారు దగ్గరుండి సొంత కృషితో గజస్తంభం తెప్పించి దానికి వెండి తొడుగులు చేయించి అది గజస్తంభాపన.
స్పోర్ట్స్ విషయంలో కూడా నా గోకవరం గ్రామం నుంచి ఎంకరేజ్మెంట్ కోసం చెప్పి ఎన్నో కార్యక్రమాలు చేస్తూ వచ్చాను. ఈ టోర్నమెంట్కి ప్రత్యేకించి అయితే ఫస్ట్ ప్రైజ్ అయితే మాత్రం నేనే 15,000 రూపాయలు ఇస్తానని చెప్పి నేను చెప్పాను. ఈ విధంగా నేను ఎంకరేజ్మెంట్ చుట్టుపక్కల గ్రామాలకు కానీ ఇలా కబడ్డీ ఆడుతున్న వాడు కానీ యువతకి ఎవరైతే మీరు ముందుకెళ్తారో మీకు ప్రోత్సాహకరంగా ఉండాలని చెప్పి మొట్టమొదటి ప్రైజ్ నేను ఇస్తానని చెప్పి చెప్పాను. ఠాకూర్ పాలెం మొదటగా నాలుగో విజేత అయినటువంటి తంటికొండ గ్రామస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ముందుకు వస్తే వాళ్ళకి ఏమిటి వాళ్ళు చెప్పి వాళ్ళకి హ్యాండ్ ఓవర్ చేద్దాం. తంటికొండ గ్రామం.
మొదటి బహుమతిగా మరి అది కాదు మనం ప్రైజ్ అంత సంతోషమయమని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు.